కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించినటువంటి పద్మ అవార్డ్స్లలో ఆంధ్రప్రదేశ్లో కళలకు సంబంధించి గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారికి, గరిమెళ్ళ బాలకృష్ణ గారికి పద్మశ్రీతో గౌరవించడం, దీని చుట్టూ అన్ని వైపులా అభినందనలే కనిపిస్తూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ నిర్ణయానికి అన్ని వైపుల నుంచి ప్రశంసలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామికి పరమ పవిత్ర భక్తుడైన అన్నమయ్య సాహిత్యానికి బాణీలను సమకూర్చి ప్రజలకు చేరువ చేయడంలో గరిమెళ్ళ చేసిన సేవ అనిర్వచ అనిర్వచనీయము, సామాన్యమైనది. ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా, దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా అన్నమయ్య సాహిత్యానికి అద్భుతమైన బాణీలను సమకూర్చి ప్రజలకు చేరువ చేసిన వ్యక్తి. రాజమండ్రిలో పుట్టిన, తిరుమలలో అడుగుపెట్టి శ్రీవారి పాదాల చెంతనే తన జీవితాన్ని మొత్తం అక్కడే అంకితం చేసి రెండు వేల ఇరవై ఐదు మార్చి తొమ్మిదిన చనిపోయే చివరి శ్వాస వరకు కూడా శ్రీవారి పాదాల చెంతనే తాను సేవ చేయడం ఒక అద్భుతం. ఈ క్రమంలో తన సేవలను గుర్తించే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లోనే అప్పుడు టీటీడీ బోర్డు తనకి పద్మ అవార్డ్స్ ఇవ్వాలి అని చెప్పి రికమెండ్ చేసుకుంటూ ఒక తీర్మానం కూడా చేశారు. అప్పుడు టీటీడీ చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డి గారే ఉన్నారు. క్లియర్గా వాళ్ళ తీర్మానం చేసిన దాంట్లో కూడా మెన్షన్ చేశారు ఆయన జీవిత చరిత్ర, అంటే ఆయన బ్యాక్గ్రౌండ్ గురించి మెన్షన్ చేసుకుంటూనే ఒక ప్రపోజల్ అని, keeping in view of dedicated devotional and commitment towards the propagation of Sankirtanas of the great saint Annamacharya, not only not only in India but also abroad by singing, composing, turning, recording and publishing by Sri Garimella Balakrishna Prasad. T T D Asthana Vidwan deserves for national award for his exemplary services rendered for more than four decades in the field of Carnatic music, light music and classical music. Hence, Sri Garimella Balakrishna Prasad, T T D Asthana Vidvamsa, may be recommended to the prestigious award of Padma Shri. పద్మశ్రీకి recommend చేసుకుంటూ టీటీడీ బోర్డు తీర్మానం చేసింది. ఆ తర్వాత ఆ తీర్మానాన్ని అప్పుడు సర్కార్ ప్రభుత్వానికి పంపిస్తే, జగన్మోహన్ గారి ప్రభుత్వానికి, వాళ్ళు కేంద్రానికి రెఫర్ చేశారు కూడా. వరస మొత్తానికి ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం సందర్భంగా గరిమెళ్ళ బాలకృష్ణ గారికి పద్మశ్రీతో గౌరవించుకుంటూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అనేది ప్రకటించారు.